నమస్తే విన్యూస్ తెలంగాణకి స్వాగతం లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పదవ తరగతి విద్యార్థులు సిబిఎస్ఈ బోర్డు పరీక్షలు అద్భుతాలు సాధించారు పది శాతం ఉత్తీర్ణత సాధించడంతో తమ ఎంతో గర్వంగా ఉన్నామని స్కూల్ ప్రిన్సిపల్ టి పద్మజ్యోతి తెలిపారు సగటున విద్యార్థులంతా అన్ని పైగా పదవ తరగతి విద్యార్థుల ఉపాధ్యాయులు తల్లిదండ్రులకి తెలిపారు సందర్భంగా పబ్లిక్ స్కూల్స్ పల్లవి గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ చైర్మన్ మల్కా కొమరయ్య మాట్లాడుతూ ఇంతటి అత్యుత్తమ విజయాలు సాధించిన విద్యార్థులను అభినందించారు అలాగే స్కూల్ ప్రిన్సిపల్ ఉపాధ్యాయులను ఆయన కొనియాడారు రెండు వేల పదహారులో స్థాపించిన నాదర్ గోల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇంతటి ఘన విజయాలు సాధించడం చాలా సంతోషించాల్సిన విషయం అన్నారు విద్యార్థుల భవిష్యత్తుకు యాజమాన్యం ఎప్పుడు సహకరిస్తోందని ఆయన తెలిపారు రిజల్ట్స్ గురించి ప్రెస్ కాన్ఫరెన్స్ చేయడం అయింది దీనికి అందరూ ర్యాంక్స్ వచ్చిన పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చారు ఈ స్కూల్ స్టార్ట్ చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటికి అంచెలంచెలుగా గ్రో అవుతూ స్కూల్ పిల్లలు అందరూ ఎగ్జామ్ రాసిన పిల్లలందరూ పాస్ కావడం ఒకటి ఇప్పుడు వాళ్ళ యావరేజ్ టోటల్ యావరేజ్ పెరగడం పడుతుంది సైన్స్ మార్క్స్ కూడా 97.5% మార్క్స్ వచ్చింది మంచిగా రిజల్ట్స్ వచ్చు లాస్ట్ 4 డేస్ నుంచి ని దీపేష్ కొంచెం తన్నే రోజుస్ కొడండి అన్ని స్కూల్స్ లో కూడా ప్రతి స్కూల్లో ఒక్క కొడ ఫెయిల్ కాకుండా అండి ప్రతి అడిషన్ లో 90% తీసేది అది మా టీచర్స్ అంత డిఫరెన్స్ స్ వారి ఓనర్షిప్ తీసుకొని వాళ్ళ సొత్త పిల్లల అందరినీ సమర్పిస్తూ వాళ్ళని మోటివేట్ చేస్తూ చేసిన కష్ట ఫలితాన్ని ఈరోజు రీజల్ అదేవిధంగా మేన గురించి నేను ప్రపరేషన్ చెప్పాను అందరి టీచర్స్ స్టూడెంట్స్ పేరెంట్స్ అది కంటిన్యూ చేసుకుంటూ मेनेज तरफ इंफ्रास्ट्रक्चर डेवलपमेंट बिल्कुल इंफ्रास्ट्रक्चर काफ्रास्ट्रक्चर का स्पोर्ट्स इंफ्रास्ट्रक्चर का इंफ्रास्ट्रक्चर कंटीन्यू मैं प्रोवैडे आल रौर डेवलपमेंट तैयार स्टूडेंट तैयार अब स्टूडेंट इतना इंडिया अमरा कैरियर बिजनेस सक्सेस्फु स्टूडेंट्स सीबीएसई रिजल्ट्स वाला? एंड थैंक यू वेरी मच फर्मी वन हड्रेड नई 195 स्टूडेंट्स एग्जाम और ऑल 195 स्टूडेंट्स 100 पर्सेंट पास पर्सेंटेज इधो इयर హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్తో స్టూడెంట్స్ అందరూ మంచి అచీవ్మెంట్స్ సంపాదించారు ఎటు అది కాకుండా ఐ హ్యావ్ అరౌండ్ ట్వెల్వ్ స్టూడెంట్స్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ అండ్ ఇరవై నాలుగు మంది నైంటీ పర్సెంట్ అబవ్ సో దిస్ గ్రోత్ చార్ట్ ఏదైతే నేను మీకు చెప్తున్నానో అది స్టూడెంట్ సక్సెస్ రేషియో గురించి మాట్లాడడానికి చెప్పాను అరౌండ్ థర్టీ త్రీ చిల్డ్రన్ ఆర్ అబవ్ ఎయిటీ పర్సెంట్ గ్యాన్ సో ఓవరాల్ స్కూల్ రిజల్ట్లో ఏ ఎయిట్ ఇంగ్లీష్ మ్యాథ్స్ సైన్స్ సోషల్ అండ్ ఇంగ్లీష్లో చాలా ఎక్కువ వచ్చాయి సెంటమ్స్ సెవెన్ సెంటమ్స్ అంటే హండ్రెడ్ మార్క్స్తో హండ్రెడ్ మార్క్స్ వచ్చిన ఏడుగు మంది ఉన్నారు పిల్లల స్కూల్లో స్కూల్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్ స్టూడెంట్స్తో పాటు ఓవరాల్ స్కూల్ రిజల్ట్ అలా ఎయిటీ పర్సెంట్ స్కూల్ యావరేజ్ ఎయిటీ పర్సెంట్తో ఉంది సారీ సో ఆల్ దిస్ ఈజ్ థ్యాంక్ఫుల్ టు పేరెంట్స్ పిల్లలకి బాగా కష్టపడ్డారు టీచర్స్ బాగా కష్టపడ్డారు అండ్ మై సిన్సియర్ థ్యాంక్స్ టు మేనేజ్మెంట్ ఆల్వేస్ బీన్ దర్ విత్ ఆస్ అబౌట్ టూ థౌసండ్ సిక్స్టీన్ సో స్కూల్ లెవెన్త్ అండ్ ట్వెల్త్ కూడా స్టార్ట్ చేసి అక్కడ కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్వెల్త్ బ్యాచ్ ఫస్ట్ ట్వెల్త్ బ్యాచ్ ముందుకు రెసిడెన్స్ అకాడమీతో ఐఐటీ స్టూ ఐఐటీ క్లాసెస్ అండ్ సీఏ ఫౌండేషన్ కోర్స్ దాంతోపాటు లెవెంత్ ట్వెల్త్ కూడా రెడీ అవుతాం థ్యాంక్ యూ మీ అందరికీ ఎందుకంటే మీరు అందరూ కూడా నాతో పాటు టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఉన్నాను చాలా మంది పేసెస్ ఇక్కడ నాకు ఇరవై అరవై టూ థౌసండ్ సిక్స్టీన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఎయిట్ ఇయర్స్ నుంచి నాతో పాటు ఉండి స్కూల్ స్ట్రెంత్ నాలుగు వేలు తీసుకొచ్చారు థ్యాంక్ యూ వెరీ టూ థౌజండ్ సిక్స్టీన్ నాదర్గూల్ అండ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ సంతోష్ నగర్ అండ్ ఎరోసిటీ సో ఈ ఫైవ్ స్కూల్స్తో మేము ముందుకెళ్తాం మొత్తం అంతా కలిపి ఆల్మోస్ట్ అరౌండ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ చిల్డ్రన్ ఈపిఎస్ స్కూల్స్ చైమన్స్ సర్కిల్ ఉన్నారు మేనేజ్మెంట్ అట్మోస్ట్ సపోర్ట్ ఉంటుంది మా అందరికి ఎందుకంటే ఇంత పెద్ద స్కూల్ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇరవై ఎకరాలు ఇది స్కూల్ మొత్తం ఉత్తరాండ్ స్కూల్ ఒకటి పద్నాలుగు స్పోర్ట్స్ స్కూల్ పిల్లలకి టైం టేబుల్తో పాటు నేర్పిస్తాం మేము ఆఫ్టర్ స్కూల్ అనేది ట్రైనింగ్ కోసం స్పెషల్ ట్రైనింగ్ కోసం నేషనల్ ప్లేయర్స్కి ట్రైనింగ్ కోసం అవన్నీ ఆఫ్టర్ స్కూల్ అలాగే టెన్త్ టీచర్స్ మేము ఆల్మోస్ట్ కొంతమంది పిల్లల్ని ఐదింటి వరకు ఏడింటి వరకు కూర్చోబెట్టి వాళ్ళతో పాటు క్లాసులు చెప్పి ఎక్స్ట్రా క్లాసెస్ వాళ్ళతో చేయించి ఇవన్నీ తోడ్పడ్డాయి ఇవన్నీ కలిపే రిజల్ట్స్ వస్తాయి డిపిఎస్ స్టూడెంట్ అన్నాక ఎప్పుడు చెప్తారు సార్ కూడా ఓన్లీ అకాడమిక్స్ కాదు హోలిస్టిక్ డెవలప్మెంట్ ఓవరాల్ గ్రోత్ నా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రపంచంలో వాళ్ళు ఎక్కడికైనా రాణించగలరు దట్ ఈస్ ద ప్రామిస్ ఆఫ్ డిపిఎస్ థ్యాంక్ యూ